ఆధ్యాత్మిక మిత్రులారా, పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు విజయదశమి పండుగ వస్తుంది కదా. మూడవ తారీఖు నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి మిత్రులారా. విజయవాడ కనకదుర్గ అమ్మకు నవరాత్రుల్లో ఏ రోజు ఏ అలంకారం చేస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాము. విజయవాడ కనకదుర్గ అమ్మవారికి దసరా అలంకరణలు మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారము బాలా త్రిపుర సుందరి, నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము గాయత్రీ దేవిగా, ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారము అన్నపూర్ణాదేవిగా, ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము లలితా త్రిపుర సుందరీ దేవిగా, ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు సోమవారము మహాచండీ దేవిగా, ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము మహాలక్ష్మీ దేవిగా, తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు బుధవారము సరస్వతీ దేవిగా, పది పది రెండు వేల ఇరవై నాలుగు గురువారము దుర్గాదేవిగా, పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము మహిషాసుర మర్దినిగా, పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారము విజయదశమి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా. ఇంద్రకీలాద్రిపై ఉన్న విజయవాడ కనకదుర్గ అమ్మవారికి శరన్నవరాత్రులు ఇలా అలంకరణ చేస్తారు మిత్రులారా. అమ్మవారు పది రోజులు పది రకాలుగా దర్శనమిస్తారు. Thank you friends.